జవసత్వాలు కూడగట్టుకుంటున్న బర్డ్ రెక్కలు విప్పుతోంది. రావణాసురుల చేతిలో జటాయువుగా కుదేలైన బర్డ్ రాముడి స్పర్శతో స్వాంతన పొందినట్లు ఎగిరేందుకు సిద్ధమవుతోంది. నిశ్చల స్థితికి చేరిన ఈ ఆసుపత్రి మరో మరో తన ఖ్యాతిని విరాజిల్లనుంది. సుదీర్ఘ కాలం తర్వాత బర్డ్లో వేకువ వెలుగులు ప్రసరించాయి. తాజా సంచాలకులుగా డాక్టర్ గుడారు జగదీష్ బాధ్యతలు చేపట్టిన విషయం విదితమే. ఆరేళ్ల విరామం తర్వాత శ్రీనివాసుడికి ప్రీతిపాత్రమైన శనివారం తొలి ప్రయోగం చేపట్టారు. ఉషోదయానికి ముందే నాలుగున్నర గంటలకు బర్డ్ ఆసుపత్రి చేరుకున్న డైరెక్టర్ జగదీష్ రోగులను పరామర్శించారు. ఎముకల వ్యాధుల నుంచి స్వాంతన కోసం వచ్చిన రోగులను పరీక్షించారు. వారి సమస్యలకు తగిన పరిష్కారాలు సూచించారు. గత రెండు రోజులుగా వివిధ శస్త్రచికిత్సల కోసం ఆసుపత్రిలో చేరిన రోగుల వివరాలను వైద్యులను అడిగి తెలుసుకున్నారు. శస్త్రచికిత్సలు నిర్వహణ, విధి విధానాలు, రోగులతో అనుసరించాల్సిన తీరు వైద్య విద్యార్థులకు వివరించారు. అనంతరం దేవదేవుని సన్నిధిలో చిరకాలం తర్వాత ఆయన పూజలో పాల్గొన్నారు. వైద్యులు, సిబ్బంది గోవిందనామాలతో స్వామివారిని కీర్తించారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు మానసిక పుత్రికగా పురుడు పోసుకున్న బర్డ్ తన సేవలను ఆర్తులకు అందించేందుకు సిద్ధమవుతుంది. వెంకట ఈశ్వరుడి ఆశీస్సులతో దివ్యాంగులకు, వ్యాధిగ్రస్తులకు స్వాంతన చేకూరుతుందని విశ్వసిద్దాం.